Hi sisters, single colour combination sari చూపించబోతున్నాను. ఇది మనం లాస్ట్ టైం కూడా పెట్టాము. 100 శారీస్ తెప్పించాము లాస్ట్ టైం. 100 శారీస్ కూడా మనకి ఆఫ్టర్నూన్ వరకు అయిపోయినాయి మొత్తం శారీస్ అన్నీ కూడా. మళ్ళీ 100 చీరలు అయితే నేను తెప్పించాను అండి. ఈ శారీ నేను కూడా తీసుకున్నాను. దానికి సంబంధించిన బ్లౌజ్ని నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను అనమాట. అంటే శారీలో ఉన్నటువంటి చిన్న క్లాత్ తీపిచ్చి ఇలా పెట్టించుకున్నాను వేరియేషన్ కోసం, కొంచెం డిఫరెంట్ లుక్ కోసం. శారీ వచ్చేసి మనకి లెనిన్ వస్తుందండి. మరి ఇంకా తక్కువ రేట్లో ఏమన్నా ఉన్నాయేమో నాకు తెలియదు, అవి ఉంటే కనుక చందేరి మిక్స్ ఉంటాయి. ఇది కాస్ట్, ఇది మనకి ప్యూర్ వస్తుంది, లెనిన్ మటీరియల్లో ప్యూర్ మెటీరియల్ వస్తుంది. చిన్న చిన్న పూలు మనకి లీఫ్ డిజైన్లో బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు కాబట్టి బ్లూ కలర్ బ్లౌజ్, అలాగే బ్లూ కలర్ కలంకారీ ప్రింటెడ్లో మనకి ఇట్లా పళ్ళు అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం కేక ఉంటుందండి. దీనిలోనే మనం last time checks type of design కూడా చూసాము, అవి కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి. ఏవో ఒకటో రెండో ఉన్నట్టున్నాయి. ప్రజెంట్ క్వాంటిటీ కూడా చూడండి ఇంత ఉంది. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ బ్లాక్ బీడ్స్ చాలా చాలా బాగున్నాయండి. చక్కగా సింపుల్గా వేసుకోవడానికి చాలా మంచిగా ఉంటాయి. ఇది మన స్టోరీలో కూడా పెడతాను, అలాగే మా స్టేటస్లో కూడా పెడతాను. మీరు జూమ్ చేసి లాకెట్ ఎలా ఉందో చూసి మీరు ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ Jewellery కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. Love you all, thank you.